అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి 10:45 అవుతుంది PM. మేము 6 o'clock train ఎక్కినాం కదా, ఇప్పుడు రామగుండం వచ్చినాము. ఇప్పుడు కూడా ఎవరు ఎక్కలేరండి, ఎక్కువగా అయితే జనాలు ఏం లేరండి ఇప్పటి వరకు అయితే. రామగుండం వచ్చాము. ఇప్పుడు రామగుండం స్టేషన్ స్టాప్ అన్నమాట. ఇంకా స్టే ఇప్పటి వరకు కూడా ఇలానే ఉందన్నమాట. అంటే మనము 250 కిలోమీటర్లు, 250 కిలోమీటర్స్ దగ్గర దగ్గర వచ్చామన్నమాట.
గూడ్స్ ట్రైన్ అవుతుంది చూడు.
అయినా కూడా ఇలానే ఉంది. ఓకే,
మా గూడ్స్ ట్రైన్ పోతుంది. ఒక్కటి కదిలితే ఎట్లా సార్?
ఓకేనా అండి? అంటే ఇప్పుడు మేము 250 కిలోమీటర్స్ వచ్చామన్నమాట. ఇంకా చాలా జర్నీ చేయాలండి, అస్సలు టైమే గడవట్లేదు. మా మమ్మీ పడుకుంది, మా ఆయన కూడా పడుకున్నాడు, మా తులసి కూడా పడుకుంది మంచిగా. వెరీ గుడ్ తులసి. మా ఇద్దరు కూతుర్లకు మాత్రం అస్సలు నిద్ర వస్తుంది
చెక్క రంగుల.
లేదురా. ఒక్కసారి అర్హర్ మహాదేవ్ చెప్పండి. అర్హర్ మహాదేవ్.
Prayagraj going.
ఇలాగే చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు ట్రైన్ ఎలా పోతుందనే చెప్తాను. నేను చిన్న చిన్న వీడియోలే పెడుతున్నాను, ఎందుకంటే మీకు లాంగ్ వీడియోలో మళ్ళీ నేను ఎందుకు ఇంటికి పోయినాక ఎడిట్ చేసి పెట్టడం కంటే మీకు ఇప్పుడిప్పుడే తెలిసిపోతుంది కాబట్టి నేను చిన్నగా వీడియో పెడుతున్నానండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూసినందుకు thank you.